అమర్దీప్ లోగా ఉన్నప్పుడు, తనకి క్యాప్టెన్సీ దొరకనప్పుడు రెండుసార్లు కూడా ఎంతో ఏడుస్తుంటే పల్లవి ప్రశాంత్ దగ్గర తీసుకొని అన్న కాస్త అన్నం తినంటూ బ్రతిమలాడడం, తన చుట్టూ ఉండడం చేస్తే ఫైనల్గా నా అమర్దీపే పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడంతో అన్న నాకు చాలా బాధ అనిపించింది. నేను నిన్ను ఎంతో నమ్మాను, నా అన్న అనుకున్నాను అన్న, అందుకే నాకు ఏడుపు వస్తుంది, నువ్వు నన్ను నామినేట్ చేసావని కాదన్నా అంటూ గుండెలపైన చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒరే అలా అనద్దురా, నేను నిన్ను కావాలని నామినేట్ చేయలేదు, దానికి ఒక రీజన్ చెప్పాను కదా, నీకు కూడా నా మీద కోపం ఉంటే నన్ను నామినేట్ చేసుకోరా, అంతేగాని ఇలా ఏడవకు, ఇంక రెండు వారాలే ఉంది కదరా, నన్ను చాలామంది చాలా మాటలు అన్నారు, అమర్ ఏడొద్దురా అంటూ అమర్కి ధైర్యం చెప్తూ ఉన్నాడు. అయినప్పటికీ ప్రశాంత్ మాత్రం కన్నీళ్ళు ఆపలేదు. అయితే అన్న నిన్ను నా సొంత అన్న అనుకున్నా అన్న, నీకు చాలా సపోర్ట్ చేశాను, ఆ విషయం నువ్వు గుర్తించలేదా అన్నా అంటూ ప్రశాంత్ అయితే ఏడుస్తూ శివాజీ దగ్గరికి వెళ్ళి అన్న నేను నమ్మక ద్రోహం చేశానా అన్న అంటూ బాధపడుతూ కనిపించాడు.